తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అగ్ర నాయకులు ముగ్గురు హఠాత్తుగా సంచలన నిర్ణయం తీసుకున్నారు. యూనియన్ కు మూకుమ్మడిగా రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరుగుతున్న వేళ ఈ నాయకులు తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. మరో వారం రోజుల్లో సింగరేణి సంస్థలో ఏడవసారి గుర్తింపు సంఘం ఎన్నికలు జరగనున్నాయి. అన్ని కార్మిక సంఘాలు ఈ ఎన్నికల్లో విజయం కోసం విస్తృత ప్రచారాలను నిర్వహిస్తుండగా కొంతకాలంగా స్తబ్దంగా ఉంటూ వస్తున్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అగ్ర నాయకులు హఠాత్తుగా సంచలన నిర్ణయం తీసుకున్నారు. యూనియన్ కు మూకుమ్మడిగా రాజీనామా చేయాలని అధ్యక్షులు వెంకట్రావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కెంగర్ల మల్లయ్య, ప్రధాన కార్యదర్శి మిర్యాల రాజిరెడ్డి నిర్ణయించుకున్నారు. సింగరేణి ఎన్నికల్లో పోటీ చేయవద్దని బీఆర్ఎస్ అధిష్టానం ఆదేశాలు జారీ చేయడం ఈ ముగ్గురు నాయకులను ఆవేదనకు గురి చేసినట్లు తెలుస్తుంది. యూనియన్ ఉనికికే భంగం కలిగే పరిస్థితులు నెలకొన్న దరిమిలా తాము యూనియన్లో ఉండడం ఎందుకని భావించి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలియవచ్చింది. ముగ్గురు నాయకులు శుక్రవారం అధిష్టానానికి తమ రాజీనామా పత్రాలను సమర్పించనున్నట్లు సమాచారం.